కువైట్లో బయట పనిచేసే డెలివరీ డ్రైవర్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పనిచేసే డ్రైవర్లకైతే కొంచెం భయం లేదు, ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళ స్పాన్సర్ చూసుకుంటాడు. మీరు ఏదైనా డెలివరీ చేసేటప్పుడు కువైట్ వాళ్ళ దగ్గర డబ్బుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా వస్తువు డెలివరీ చేసేటప్పుడు కువైట్ వాళ్ళ ఇంటి దగ్గర సీసీ కెమెరాలకు కనపడేటట్టు ఉండేలా చూసుకోండి. లేదంటే మోసం చేస్తారు. ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే మనదే తప్పు అని చెబుతారు వీళ్ళు. అదే సీసీ కెమెరాలో రికార్డ్ అయితే ఏమీ చేయలేరు, మనం సేఫ్గా బయటపడచ్చు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకరోజు క్రితం హవేలీలో జరిగిన సంఘటన. ఒక కువైటోడు ఒక డెలివరీ డ్రైవర్ మీద కేసు పెట్టాడు. డెలివరీ డ్రైవర్ మోసం చేసి డబ్బులు తీసుకున్నాడని హవేలీ పోలీస్ స్టేషన్లో దొంగతనం కేసు పెట్టాడు ఒక కువైటీ అతను. మళ్ళీ అతను కమర్షియల్ ఇన్స్పెక్టర్ అధికారి. ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్ ద్వారా బట్టలు ఆర్డర్ చేశాను. ఆ ఆర్డర్ తీసుకుని ఇంటికి వచ్చి నా దగ్గర 160 దినాలు అమౌంట్ తీసుకొని తర్వాత ఆర్డర్ ఇవ్వకుండా పారిపోయాడు అని కేసు వేశాడు డెలివరీ డ్రైవర్ పైన. అయితే డెలివరీ డ్రైవర్ని తీసుకొచ్చి అడిగితే డెలివరీ డ్రైవర్, నేను ఏ తప్పు చేయలేదు సార్, నేను బట్టల ఆర్డర్ డెలివరీ చేశాను, కానీ ఆ కువైట్ అతను నన్ను బెదిరించాడు. నేను ఇన్స్పెక్టర్ను, నన్ను డబ్బులు అడిగితే నిన్ను ఇబ్బంది పెట్టి జైల్లో వేస్తాను, నీకు ఏం పని లేకుండా చేస్తాను అని బెదిరించడంతో అక్కడ నుండి వెళ్ళిపోయాను సార్ అని చెప్పుకొచ్చాడు ఆ డెలివరీ బాయ్. కువైట్ వాళ్ళ ఇంటి దగ్గర డెలివరీ చేసే సమయంలో అక్కడున్న సీసీ కెమెరాలు పరిశీలించారు పోలీసులు. డెలివరీ బాయ్ది తప్పు లేనట్లు తెలుసుకొని డెలివరీ బాయ్ని పంపించేసి ఆ డెలివరీ బాయ్ పైన ఎవరైతే తప్పుడు కేసు పెట్టారో తన అధికారిక ఐడిని ఉపయోగించి డెలివరీ బాయ్ని బెదిరించినందుకు ఆ కువైట్ అతనిని మందలించినట్లు తెలుస్తుంది. అందుకని డెలివరీ డ్రైవర్లు జాగ్రత్తగా ఉండండి. ఆ సీసీ కెమెరాలు లేకపోతే ఆ డ్రైవర్ పరిస్థితి ఏమి, తప్పు చేసినట్లు నిరూపణ అయ్యేది. అందుకనే డెలివరీ చేసే సమయంలో డెలివరీ డ్రైవర్లు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన దేశం కాదు, దేశం కాని దేశంలో మనం ఈ అరబ్ కంట్రీలో ఉన్నాం. ఇక్కడ శిక్షలు ఎంత కఠినంగా ఉంటాయో తెలిసిందే కదా. మన బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.